హాయ్, ఏం చేస్తాను? ఇక ఫ్రెండ్స్, మా లడ్డు పాప అయితే ఇగో చట్నీ తీసుకొని తింటాను.
అందుకే కూస్తున్నావు.
చేతితో చెయ్యి మొత్తం అందులో గుచ్చి తింటాను, మొత్తం చట్నీ నవ్వులుతాను. నాని ఏం చేస్తానవే? ఏ లడ్డు, ఇది చూడండి ఎట్లా తిన్నాడు, మొత్తం చట్నీ అంతా పూసుకున్నది.
సరే. Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్త మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే వంట అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి పాల ప్యాకెట్ అయితే ఇప్పుడే తీసుకొచ్చింది. ఈరోజు కొంచెం లేట్ అయింది. బీరకాయలు అయితే కట్ చేసి పొయ్యి మీద వేసిన, ఇడ్లీ అయితే పెట్టిన, చట్నీ కూడా చేసేసిన, అన్నం వండిన, అన్నీ అయిపోయినాయి. ఒక కర్రీ ఉన్ను, ఇది పాలు వేడైతే అయిపోద్ది ఇక బీరకాయ కర్రీ. మా అమ్మకి అయితే స్కూల్ టైం అవుతుంది. ఇప్పుడే అమ్మ స్నానం అయితే చేసి ఇంట్లోకి వచ్చింది. అమ్ములు పాలు పోయండి. అమ్ములు,
ఏ లడ్డు ఏం చేస్తానవే?
అమ్ములు పాలు పోయాలా?
అది ఏం తినడు నీ తినుడు.
నైట్ పాలు కావాలన్నావు కదా, నైట్ చెల్ల తాపిస్తా అంటే చట్నీ తీయ తీయ ఉన్నది, అందుకే మంచిగా తీసుకొని తింటాంది. మొత్తం పూసుకున్నది తిను పిల్లగా.
ఏ అమ్ములు అది పక్క పెట్టి తర్వాత పేస్ట్ చేసుకుంటుంది, తిన్నాక పెడుతూ పక్క పెట్టుకో.
చూపిస్తా.
ఏం చూపిస్తావు?
వస్తలేదు రో,
చూపి. సరే పోయి పెట్టుకో, ఆడ పెట్టుకో, పక్క పెట్టుకో.
వస్తలేదు.
ఏమైంది? మూత తీయత్తలేదా? ఇంకో ఫ్రెండ్స్ ఇట్లయితే చేసాము. ఇప్పుడు తీసి పక్క పెడతాను. ఎంతసేపు తీస్తావు ఇంకా? అది
ఆగరాదు చాలయా?
తొందరగా తీయి, తీసి గిన్నెలు వేస్తాను.
అమ్మ నేను కూడా
లడ్డు బాబు అయితే ఇంకా వేస్తలేడని చెప్పేసి చట్నీ తింటాను. ఇడ్లీ ఇంకా వాళ్ళు అమ్మిస్తలేదని చట్నీ తింటాను.
మమ్మీ
దానికి ఆకలి బాగా అయినట్టు మొత్తం చట్నీ తింటాను. ఏ అమ్ములే, నువ్వేం చేస్తావు అమ్ములు? నీకు తీయేస్తా
ఇటు ఇయ్యి అమ్ము, లేట్ అవుతుంది నీకు, అసలే టైం అయింది.
నేను తీస్తా.
కానీ
అది తీసేవా?
నాకు తీయచ్చు, నాకు తీయచ్చు.
ఏమైంది? ఏం చేస్తారు?
నిన్న సాయంత్రం అయితే వీడియోలో చెప్పినాం కదా ఇడ్లీ కోసం పిండి కలుపుకుంటాను అనేసి, అందుకోసమని అయితే ఇక పొద్దున్నే మా ఆయన వచ్చేసరికి అయితే ఇడ్లీ అయితే చేసిన, అన్నం కూడా వండేసిన. ఇక ఆయన వచ్చినాక చట్నీ చేసిన, బీరకాయలు కట్ చేసి అయితే ఇప్పుడే పొయ్యి మీద వేసిన అన్నట్టు.
ఆగు లడ్డు.
ఆగుతలేదు ఆమె, కాలుతాయిరా. ఇంకో తీయి, ఈమె తీస్తుందట.
ఏమైంది? ఏం తీస్తుంది ఆట ఈమె?
ఆగో అది తీస్తుందట. తిని ఇక తిని.
పాప తీస్తుందట, పెద్ద పాప.
మొత్తం పూసుకున్న చట్నీ.
ఇగో చిన్న పాప, చిన్న పాప ఆగుతలేదు.
ఆ ఫేస్ చూపి ఒకసారి ఎట్లున్నదో.
చూపించు,
కాదు కాదు
అది చూడు ఒకసారి నువ్వు.
చూడు డాడీ,
కాలుతాందా?
కాదు
కాలుతాందా?
చూడు, ఇటు చూడురా.
కాదు
కాలుతాందట. అగో అటు చూడు, ఫేస్ ఎట్లున్నదో చూపి ఒకసారి. అయ్యాట కాలుతాందట. మరి కాలుతుంది ఆగవా కాసేపు?
మూతి ఏంది? నీ మూతి ఎట్ట పెట్టుకున్నావు? పెద్ద పాప అయితే తీసి అందులో గిన్నెలు వేస్తారు.
అన్నం తినమంటే సరిగ్గా తినదు కానీ ఇగో ఇలాంటి టిఫిన్లు చేస్తే మాత్రం ఈ ఇద్దరు మంచిగా తింటారు అనేసి ఇవైతే చేసుడు అవుతుంది వీళ్ళ కోసం. తీయరాదంటే అమ్ములు నీకు
నాకు రెండు తీసిన.
ఎంతసేపు తీస్తావు అమ్ములు నువ్వు ఇంకా?
గంట సేపు తీస్తావా వాటిని?
లడ్డు తింటానవా?
తింటాంది.
తింటానవా?
ఎట్లుంది? బాగుందా? బాగుందా చెప్పు. ఉఫ్ అనుకుంటా తింటది.
కాలుతాందా?
ఉప్పు అట ఉప్పు. బాగుందా చెప్పు? బాగుందా? బాగుందాను?
బాగుంది.
బాగుంది చెప్పత్తలేదా? తినే బిజీ ఉన్నదా ఇప్పుడు ఏం చెప్ప. తిను తొందరగా, టైం అవుతుంది.
ఉరుకు.
ఇగో మా అమ్ములకి అయితే తినిపియ్యాలి. ఇగో మా లడ్డు పాప అయితే ఒకటి తిన్నది, ఇంకోటి చేతిలో పట్టుకొని అయితే పోతుంది. ఎటు పోతుందో, ఎటు పోతానో లడ్డు? ఎక్కడికి పోతున్నావు? బాయ్ చెప్తాను ఎక్కడికి పోతాను అంటే. ఆమె అయితే ఏదన్నా కనిపిస్తే అది తింటుంది కానీ ఇగో ఈమెకైతే అన్నీ తినిపియ్యాలన్నట్టు. మళ్ళీ ఉరికొస్తుంది.
ఏమైంది?
కూర్చో ఆడ కూర్చో, చట్నీ పెట్టుకొని తిను, చట్నీ పెట్టుకొని తినరా తొందరగా తిను, ఫాస్ట్ ఫాస్ట్గా తిను అమ్ములు, టైం అయింది, జుట్లు వేయాలి ఇంకా.
ఏమైంది? చూ వచ్చిందా? వచ్చిందా? చూ వచ్చిందా?
నాకు తినిపిస్తాను చేసాగా.
వేస్తా. సో ఫైనల్గా ఇప్పుడైతే ఇగో చాయ్ అయితే అయిపోయినట్టే, కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
అది
ఇక ఇప్పుడైతే ఈమెకు జుట్లు వేసి తొందరగా బాక్స్ పెట్టేసి
ఎన్ని తిన్నావు? రెండు తిన్నావా?
నాలుగు.
ఈమె స్కూల్కి అయితే పంపించాలి. ఇక
మూడు తిన్నావు అంతే. బట్ ఒత్తు ఒత్తుతే పడుతుంది.
నైట్ పెట్టుకోవద్దు అమ్ములు, ఇప్పుడు టైం అవుతుంది, పొద్దున్న లేవవు.
పో, అని ఒత్తు ఒత్తే పడుతుంది. ఒత్తుకుంటా పో, అంతే అంతే.
వీళ్ళకైతే హోంవర్క్ ఇగో టెక్స్ట్ బుక్లు ఉన్నదాన్ని అయితే ఇట్లా పేస్ట్ చేసుకొని రమ్మన్నారట. ఇవ్వండి ఇట్లా అతక పెట్టుకున్నారు జిరాక్స్ తీసుకొని. నైట్ పెట్టుకుంటే మంచిగా తొందర పోదుగా స్కూల్కి, లేట్ అవుతుంది ఇప్పుడు.
దీన్ని పెట్టు, ఇది పెట్టు, పెట్టు, ఇగో పెట్టు, పెట్టు, తీ నోట్లోకి వెళ్ళి క్యాబ్ ఇది పెట్టు, తీ పెట్టు, పెట్టు, పెట్టు. Very good,
మళ్ళీ ఎందుకు తీస్తాను?
Very good.
దాన్ని గమ్మంతా పోతుంది అట్లా తీసుకుంటా పెడితే.
తీయక ఎందుకు తీస్తాను?
ఏం చేస్తాను? ఎందుకు లేచినావు అప్పుడే?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే బట్టలు కూడా నానబెట్టింది. ఇవన్నీ బోర్లు ఉన్నాయో చూడండి ఒకసారి.
టిఫిన్ చేస్తా, ఇడ్లీ చేస్తా అయితే
బోర్లు చూడండి, ఇడ్లీ చేసింది కదా పొద్దున, ఎన్ని బోర్లు ఉన్నాయో చూడండి. ఆమె స్కూల్కి పోయింది పాప.
మామూలు అయితే స్కూల్కి వెళ్ళింది.
ఇక మిగిలిన ఇడ్లీ చేసిన పట్టలు అన్నీ ఉన్నాయి, అవన్నీ కడగాలి. అవి అయిపోయినాక ఇప్పుడు మళ్ళీ బట్టలు పిండాలి.
సో ఇప్పుడైతే మా అమ్మని స్కూల్కి పంపించేసి ఇగో మా లడ్డు పాపకైతే స్నానం పోసి పడుకోబెట్టిన. నేను టిఫిన్ చేసే లోపు అయితే ఆమె లేచింది. ఆమె మంచిగా పడుకుంటుంది కావచ్చు అనుకున్నా, తొందరగా బట్టలు పిండి బోల్ తోమేద్దాం అనుకున్నా, కానీ తొందరనే లేచి. ఎందుకు లేచినావు లడ్డు?
ఉరకత్తాంది ఉరకత్తాంది.
నేను ఇప్పుడు ఇక పని ఎడగేనిస్తే మళ్ళీ పడుకుంటే పని చేయాలి ఇక. అగో నీళ్ళు వాడికి పోతుంది అటు ఇక. హాయ్ చెప్పు, ఎందుకు లేచినావు ఇంత తొందరగా? పది నిమిషాలు కూడా పడుకోలేదు. ఇగో ఎన్ని బోళ్ళు ఉన్నాయి చూడు, గన్ని బోళ్ళు బోళ్ళు అయితే బాగున్నాయి.
సరే.
సో ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అట్లా అవుతుంది. మా లడ్డు పాప అయితే పొద్దున్న నుండి ఇప్పుడు పడుకుందనమాట. అమ్మ పడుకుంటలేదని చెప్పేసి అప్పుడు నైన్ థర్టీకి అట్లా స్నానం పోసినాక ఒక ఫైవ్ మినిట్స్ పడుకుంది కావచ్చు. ఇక నేను ఇడ్లీ పెట్టుకొని తింటున్నా, నా తినుడు అయిపోకముందే లేచింది. ఫైవ్ మినిట్స్ కూడా పడుకున్నదో లేదో అప్పటి నుండి ఇక ఇప్పటిదాకా పడుకోలేదు. ఆమె పడుకుంటుందని చూసినా, పడుకుంటే పని చేసుకోవచ్చు అని, కానీ పడుకుంటలేదు అనేసి ఇక టీవీలో అయితే బొమ్మలు పెట్టిన. ఆమె బొమ్మలు చూస్తా అంటే నేనైతే ఇక బోల్ తోమి బట్టలు అయితే పిండేసుకున్నా. ఇప్పుడైతే నా పని అయిపోయింది. నా పని అయిపోయింది అనేసి ఇక్కడ కూర్చున్నా. ఇక వచ్చి ఏడుస్తుంది ఏడుస్తుంది అనేసి ఇక పడుకోబెట్టిన. ఇప్పుడైతే పడుకుంది అనమాట. రోజు పొద్దున్నే పడుకుంటుంది కదా, పని అయితే పొద్దున్నే అయిపోయేది. ఈరోజు ఇక మా మమ్మీ పని ఎట్లా చేసుకుంటుందో చూస్తా అనుకున్నట్టున్నది, అందుకే ఈరోజు అయితే పొద్దున్నే పడుకోలేదు. ఇప్పుడైతే అన్నం తినాలి, వన్ థర్టీ అట్లా అవుతుంది కదా, లంచ్ టైం అయితే అవుతుంది. అయితే ఈరోజు గురువారం కదా, మా దగ్గరనైతే సంత ఉంటుంది అన్నమాట. ఈరోజు అయితే సాయంత్రం అయితే సంతకి వెళ్ళి అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ఇంతే. బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye.